ప్రతిక్షణం సమాజం కోసం మీ మిత్ర న్యూస్.
శ్రీ జయప్రకాష్ నారాయణ గారి పేరిట ఏర్పాటు చేసిన ఈ ఇంజనీరింగ్ కళాశాల ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకొని విజయవంతంగా ముందుకు వెళుతున్న సందర్భంగా మనందరం ఇక్కడ ఇవాళ సమావేశమయ్యాం. ఈ కళాశాల స్థాపకులు, నిర్వాహకులు శ్రీ రవికుమార్ గారు, వారి మిత్రులందరినీ నేను హృదయపూర్వకంగా అభినందిస్తూ ఉన్నాను. గ్రామీణ ప్రాంతాల్లో సాంకేతిక విద్యను అందరికీ అందించాలనే ఉద్దేశంతో ఉన్నత ఆశయాలతో కళాశాలను ఏర్పాటు చేయడం, సత్సంప్రదాయాలను కొనసాగిస్తూ ముందుకు తీసుకెళ్లడం పద్ధతిలో కళాశాల జరపడం అంత సులభమైన విషయం కాదు.
పాలమూరు జిల్లాను డ్రగ్స్ రహిత జిల్లాగా తీర్చిదిద్దేందుకు ప్రతి పౌరుడు బాధ్యతగా కృషి చేయాలని జిల్లా కలెక్టర్ బి విజయేంద్ర బోయి పిలుపునిచ్చారు. బుధవారం మాదక ద్రవ్యాల దుర్వినియోగం, అక్రమ రవాణా అంతర్జాతీయ వ్యతిరేక దినోత్సవం సందర్భంగా మహబూబ్ నగర్ పట్టణంలోని స్టేడియం గ్రౌండ్ నుండి తెలంగాణ చౌరస్తా వరకు అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ మత్తు పదార్థాలు తీసుకోవడం వలన కలిగే నష్టాలపై విద్యార్థి దశ నుంచే ప్రతి ఒక్కరూ అవగాహనతో ముందుకెళ్లాలన్నారు. డ్రగ్స్ నిర్మూలనకు యువత తమ వంతు కృషి చేయాలని సూచించారు.
మన జిల్లా కలెక్టర్ మేడం గారు అలాగే మాదక ద్రవ్యాల అంతర్జాతీయ మాదక ద్రవ్యాల నిర్మూలన దినోత్సవం సందర్భంగా ఈ కార్యక్రమాన్ని జిల్లా గౌరవ అధికారులు అందరూ కూడా మరి ప్రారంభిస్తా ఉన్నారు. ఈ కార్యక్రమాన్ని మన జిల్లా గౌరవనీయులు కలెక్టర్ మేడం గారు, అలాగే గౌరవనీయులు మన జిల్లా ఎస్పీ మేడం గారు, ఇతర జిల్లా అధికారులందరి సమన్వయంతో జెండా ఊపి ఈనాటి కార్యక్రమాన్ని, ర్యాలీ కార్యక్రమాన్ని ప్రారంభిస్తా ఉన్నారు. Thank you madam, అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ప్రారంభోత్సవం చేయడం జరిగింది. అందరూ కూడా ర్యాలీగా
మత్తు మందులని విడిచిపెట్టండి, కొత్త జీవితాన్ని ఆరంభించండి. మత్తు వ్యసనం మానుకోండి, ప్రేమతో జీవితాన్ని నింపుకోండి. మత్తు వ్యసనం ప్రేమతో జీవితాన్ని నింపుకోండి. డ్రగ్స్
ఇక్కడ ఎస్పీ ప్రోగ్రామ్ ఉంది ఈరోజు. ఎస్పీ.
ఈ ర్యాలీని ఈరోజు కండక్ట్ చేశాము. అందరూ కూడా మాదక ద్రవ్యాల అక్రమ రవాణా మరియు వాడకం వలన కలిగే దుష్పరిణామాల గురించి సంపూర్ణ అవగాహన కలిగి ఉండి నాతో పాటు ఏ కృషి చేస్తానని, డ్రగ్స్ అమ్మకం, కొనుగోలు చేసే వ్యక్తులు డ్రగ్ రహిత జీవన శైలిని అనుసరిస్తానని.
ఈ మాదక ద్రవ్యాలు అనే ఒక మహమ్మారి మొత్తం దేశాన్నే బాధిస్తుంది. అంటే మొత్తం మిగతా రాష్ట్రాల్లో, మన రాష్ట్రంలో, హైదరాబాద్ నగరంలో, మన దగ్గర కూడా ఇది మెల్లమెల్లగా అది చాప కింద నీరులాగా విస్తరించడం అనేది జరుగుతుంది. ముఖ్యంగా పిల్లలని టార్గెట్ చేసుకోవడం, యువతని టార్గెట్ చేసుకోవడం, స్కూళ్ళలో, కాలేజీల్లో ఇలాంటి చోట్ల ఇది పెరుగుతుందని చెప్పి తెలుస్తుంది. మీ అందరినీ నేను కోరేది ఒకటే, మన ఎస్పీ గారు ఆల్రెడీ చెప్పారు, మీరు చదువుకొని మంచి ఉద్యోగాలు, మంచి జీవితంలో స్థిరపడడం అనేది చాలా ముఖ్యం. మీకు ఎక్కడైనా కూడా ఇట్లా మన స్కూల్స్లో, మన కాలేజెస్లో ఇంకెక్కడైనా ఇలాంటివి జరుగుతున్నాయి అని తెలిస్తే మాత్రం ఇమ్మీడియట్గా పోలీసులకి సమాచారం ఇవ్వాలి. పక్క వాళ్ళే కదా, వాళ్ళు ఎవరో చేస్తున్నారు కదా, మన ఫ్రెండ్సే కదా అలాగా అనుకుంటే తర్వాత తర్వాత మనం కూడా దాని బాధలకి లోను కావాల్సి వస్తుంది. ఈ మాదక ద్రవ్యాలు తీసుకుంటే మొత్తం జీవితమే కోల్పోవాల్సి వస్తుంది, మొత్తం లైఫ్ అంతా వేస్ట్ అవుతుంది. కాబట్టి పిల్లలందరూ, యువతకి కూడా నేను రిక్వెస్ట్ చేసేది ఏమిటంటే, ఇలాంటిది దీనికి లోను కావద్దు. ఎక్కడైనా మీకు సమాచారం ఉంటే మాత్రం వెంటనే పోలీసులకి చెప్పండి. అదేవిధంగా నేను మన జిల్లా విద్యాశాఖని, ముఖ్యంగా మన DO గారిని, తర్వాత ఇంటర్మీడియట్ ఆఫీసర్స్ వీళ్ళందరినీ, తర్వాత అక్కడ పనిచేస్తున్న టీచర్లు, లెక్చరర్లు, మీ దగ్గర ఎక్కడైనా ఇలాంటి సమాచారం ఉంటే దాన్ని అస్సలు ఉపేక్షించద్దు. తర్వాత పిల్లలు ఎక్కడైనా ఇవి తీసుకుంటున్నారు అంటే వాళ్ళ లక్షణాల ప్రకారం మనకి తెలిసిపోతూ ఉంటది, ఏదో సంథింగ్ రాంగ్, ఏదో ఉంది అనేది తెలుస్తూ ఉంటది. అలాంటప్పుడు ఇమ్మీడియట్ యాక్షన్ అనేది తీసుకోవాలి. అదేవిధంగా నేను ఎస్పీ గారిని కోరేది ఏమిటంటే, ఈ మాదక ద్రవ్యాల మీద చాలా క్లోజ్ మానిటరింగ్ పెట్టి మన మహబూబ్ నగర్ జిల్లాలోనే, ముఖ్యంగా మన మహబూబ్ నగర్ టౌన్లో ఎక్కడా కూడా ఈ మాదక ద్రవ్యాల వినియోగం లేకపోతే దాన్ని రవాణా చేస్తున్న వాళ్ళ మీద చాలా కఠినంగా యాక్షన్ తీసుకోవాలని చెప్పి నేను జిల్లా ఎస్పీ గారిని కూడా కోరుతా ఉన్నాను.